ఇప్పుడే మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ చేసిన డీజే టిల్లు డ్యాన్స్ ఎట్లుందో చూసినాం కదా. ఇక ఇప్పుడు మునుగోడు ఎమ్మెల్యే చిన్న కోమటిరెడ్డి సార్ ముచ్చట కూడా చూడాలి. సార్ అయితే కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరిగినట్టే గిర్రా గిర్రా తిరుగుతుండుల్లా మునుగోడంతా. మొన్నటికి మొన్న వైన్సులు పర్మిట్ రూమ్లను పరిశీలించి తాగుడు బంద్ చేయమని మధుబాబులకు వార్నింగ్ ఇచ్చే కదా. ఇక నిన్న ఆర్టీసీ బస్సు ఎక్కి ఆడోళ్ళ ఉచిత ప్రయాణాల ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అరుచుకున్నాడు. ఇంతకీ సార్కు ఆడోళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చిర్రో చూద్దాం పారి.
బస్ ట్రిప్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారు రాత్రి పూట వ్యాపారం?
నాది నాది ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది సార్.
రెండు నల్గొండనా?
ఈ చిన్న కోమటిరెడ్డి సార్ అయితే ఒక్కతాన నిమ్మలం చేసుకునే మనిషి అసలే కానట్టుంది కదా. టైం దొరికితే పాపం అన్నట్టు ఓట్ల కోసం తిరిగినట్టే మునుగోడంతా తిరుగుతుండు. ఇక మునుగోడు బస్టాండ్ కాడికి పోయి అప్పుడే బస్టాండ్లకు వచ్చిన బస్సు కాడికి పోయిండు. మొదలు డ్రైవర్తోని ముచ్చట పెట్టిండు. ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కినావు, పర్మనెంటేనా, బస్సులో ఆడోళ్ళు ఎక్కువ ఎక్కుతున్నారా మగవాళ్ళ అని అరుచుకుండు.
ఎంతమంది మహిళలు? ఎంతమంది వస్తారు?
ఒకనాడు డెబ్బై మంది ఎక్కుతారు, ఒకనాడు తొంభై మంది ఎక్కుతారు.
ఇక లోపల కూర్చున్న ఆడోళ్ళతోని ఫ్రీ బస్సు స్కీమ్ గురించి ఏమనుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారా లేదా అని అరుచుకుందామని ఎక్కిండు.
పైసలు ఇస్తా, పైసలు ఇస్తావా? సీట్ ఇప్పిస్తా.
అగో ఫ్రీ బస్సు ఏమో కానీ సీట్లు ఉంటలేవు సార్, ఏం ఫీరో ఏందో అని ఈ పెద్దమ్మ ముక్కిరిచినట్టు మాట్లాడితే, మరి పైసలు ఇస్తావా సీట్ ఇప్పిస్తా అనగానే కిల్ల కిల్ల నవ్వుడు పెట్టిర్రు అంతా. అవ్వో అవ్వ కావాలే బువ్వ కావాలన్నట్టే ఉంది కదా అని పెద్దవని ఎడ్డిచ్చిండు. ఇక మరి అంతకుముందు ఫ్రీ పెట్టకముందు సీట్లు మంచిగా దొరికేదా అని అడిగితే,
ముందు ఫ్రీ పెట్టక ముందు సీట్లు దొరికేదా?
ఇక వయసు పిల్లగాలు ఎవరన్నా ఉంటే లేచి లేడీస్కు సీట్ ఇవ్వాలని చెప్పంగానే
ఫ్రీ బస్సు మీరు నిలబడాలా? ఇప్పుడు మీకు ఫ్రీ టికెటా?
పాపం పైసలు వాళ్ళే పెడుతుర్రు, వాళ్ళే నిలబడాలనా, వద్దొద్దు అది కరెక్ట్ కాదని చెప్తున్నారు. ఇక ఇక మరి ఫ్రీ బస్సు పెట్టినాక ఎటేటు తిరిగినావు, ఆ యాదగిరి గుట్టకు పోయి రాకపోయినావు అని అడిగిండు.
ఫ్రీ బస్ పెట్టినాక యాదగిరిగుట్టకు పోయొచ్చినావా? ఎవరైనా పోయొచ్చారా యాదగిరిగుట్టకు? ఫ్రీ బస్సు కదా, ఒకసారి పోయి రాపోయినావా?
అందరు చెప్పింది తిని మగ ప్యాసింజర్ల బాధలు మంచిగానే అర్థమైనట్టున్నాయి. ఈ ఫ్రీ బస్సు అనేది లేడీస్కు సపరేట్గా పెట్టాలనుకుంటే దిగిపోయిండు.
ఫ్రీ బస్ అనేది లేడీస్ సపరేట్. అయ్యా మా సర్వేల్ బస్.
మొత్తానికి ఆర్టీసీ బస్సు ఎక్కుడుతోని ఫ్రీ బస్సు పథకం ఫీడ్బ్యాక్ ఎట్లుందో, ఏం చేస్తే బాగుంటుందో కంక్లూజన్కి వచ్చినట్టుండు సారు. మరి ఈ ముచ్చట సీఎం సార్కు చెప్పి ఆడోళ్ళకు మగవాళ్ళకు సపరేట్గా బస్సులు ఎత్తే బాగుంటుందనో, ఉన్న బస్సులనే మగవాళ్ళకు అరవై ఏడు శాతం సీట్లు కేటాయిస్తే మంచిగుంటుందనో చెప్తాడో ఇక. కానీ ఓ దిక్కు పెద్ద వెంకటరెడ్డి సారేమో యూత్ పిల్లగాని లెక్క ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుంటే ఎప్పుడు మిస్టర్ క్లీన్ షేవ్తో కానొచ్చే చిన్న కోమటిరెడ్డి సార్ ఏంది ఇట్లా సిల్వర్ లుక్ షేవ్తో కానొత్తుండు అనుకున్నారట చూసిన వాళ్ళంతా. పాపం మూతి చేసుకునేంత టైం కూడా వేస్ట్ చేయకుండా మునుగోడంతా తిరగబట్టే సారు.